హలో ఫ్రెండ్స్, ఫిఫ్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ కూడా రఘురాం పైన పడిపోయి ఏడుస్తూ ఉంటారు. రామలక్ష్మి లే నాన్న లే నాన్న అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే జానకి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏమండి లేవండి లేవండి అని అంటూ జానకి, అలాగే సుందరమ్మ, శివరాం, శ్రీను అందరూ ఏడుస్తూ ఉంటారు. రఘురాం చనిపోయాడని చెప్పేసి రఘురాం చచ్చిపోయాడని మీద పడి అంతా ఏడుస్తూ ఉంటే ఇక ఊర్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది వెళ్ళిపోయి పూజలు చేస్తూ ఉంటారు. చర్చి వాళ్ళు ప్రేయర్లు చేస్తూ ఉంటారు, మసీదు వాళ్ళు అల్లాకి మొక్కుతూ ఉంటారు. అలా అందరూ కూడా ప్రేయర్లు చేస్తూ ఉంటారు. ఇంకా తన మీద ఆశ పెట్టుకొని బ్రతకాలని చెప్పి అందరూ ప్రేయర్లు చేస్తూ ఉంటే ఇక్కడ వీళ్ళంతా ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే ఆద్య ఏమో పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. పుట్టమన్ను తీసుకొని చాలా ఫాస్ట్గా ఏడుస్తూ పరిగెత్తుకొని వస్తూ ఉంటే ఇక అప్పుడే అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఆద్య అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేటప్పుడు ఇంకా పుట్ట దగ్గర తను వేడుకుంటుంది కదా, నాగుపాముతో ఇలా అంటూ ఉంటుంది కదా, నీకు ఏమాత్రం దయ ఉన్నా మా పెద్దనాన్నని బ్రతికించాలని అనుకుంటే ఇంకా నువ్వు నా ప్రాణమైనా తీసుకో, లేదా బ్రతికించాలనుకుంటే ఇంకా ఈ మట్టి అయినా నాకు ఇవ్వు అని అంటూ చెప్పేసరికి పాము లోపలికి వెళ్ళిపోతే ఆద్య మట్టి తీసుకొని వస్తూ ఉంటుంది. ఆ రకంగా మట్టి తీసుకొని ఆద్య పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది కదా, అది ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆద్య వచ్చేలోపు రఘురాం ఉంటాడా లేదా, ఒకవేళ ఆద్య వచ్చిన తర్వాత మళ్ళీ ప్రాణం పోసుకుంటాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తే ఇంకా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.